హరి ఓం. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నుదుటిపైన ప్రతి ఒక్కరూ బొట్టు ఎందుకు పెట్టుకుంటారు, బొట్టు యొక్క విశేషం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అలా అయితేనే మీకు అర్థమవుతుంది. నుదుటిపైన బొట్టు ధరించిన వారిలోనూ ఎదుటివారిలోనూ పవిత్రత భావనను కలుగజేస్తుంది. దైవ చిహ్నముగా గుర్తించబడుతుంది. మునుపటి కాలములలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు వేరువేరు చిహ్నాలను ధరించేవారు. పౌరోహిత్యము లేక శాస్త్ర సంబంధమైన వృత్తిని కలిగిన బ్రాహ్మణుడు తన స్వభావమైన పవిత్రతకు చిహ్నంగా తెల్లని చందనాన్ని ధరించేవాడు. క్షత్రియ వంశానికి చెందిన క్షత్రియుడు తన వీరత్వానికి చిహ్నంగా ఎర్రని కుంకుమను ధరించేవాడు. వర్తక వాణిజ్యాల ద్వారా సంపదను పెంపొందించే వైశ్యుడు అభ్యుదయానికి, అభివృద్ధికి చిహ్నంగా పసుపు పచ్చని కేసరిని ధరించేవాడు. శూద్రుడు నల్లని భస్మాన్ని లేక కస్తూరిని ధరించేవాడు. విష్ణు ఉపాసకులు యువాకారముగా చందన తిలకాన్ని, శైవ ఉపాసకులు భస్మ త్రిపురాన్ని, దేవీ భక్తులు ఎర్రని కుంకుమను బొట్టుగా ధరించేవారు. భగవంతునికి సమర్పించిన చందనము, కుంకుమ, భస్మము ప్రసాదముగా స్వీకరించబడిన తరువాత మన నుదుటిపై పెట్టబడుతుంది. జ్ఞాపకాశక్తికి మరియు ఆలోచనా శక్తికి స్థానమైన కనుబొమ్మల మధ్యనున్న ప్రదేశంలో తిలకము పెడతాము. యోగ పరిభాషలో ఈ ప్రదేశము ఆజ్ఞాచక్రముగా చెప్పబడు. నేను భగవంతుడిని గుర్తుంచుకొండునుగాక, ఈ భక్తి భావన నా అన్ని కార్యకలాపాలలోనూ వ్యాపించుగాక, నేను నా అన్ని వ్యవహారాలలో ధర్మబద్ధముగా ఉందునుగాక అని ప్రార్థనా తిలకముతో పెట్టుకోబడుతుంది. మనము ఈ ప్రార్థనాయుతమైన వైఖరిని తాత్కాలికముగా మర్చిపోయినా ఇతరుల నుదుటిపైనున్న బొట్టు మనకు వెంటనే మన ప్రార్థనను గుర్తు చేస్తుంది. అందుకే ఈ తిలకము మనకు భగవంతుని ఆశీర్వాదము మరియు అధర్మ ప్రవృత్తుల నుంచి, వ్యతిరేక శక్తుల నుండి రక్షణ వంటిది. మన శరీరము మొత్తము, ప్రత్యేకించి నుదురు, కనుబొమ్మల మధ్యనున్న సూక్ష్మమైన స్థానము విద్యుదయస్కాంత తరంగ రూపాలలో శక్తిని వెలువరిస్తుంది. అందువలననే విచారముగా ఉన్నప్పుడు వేడి కలిగి తలనొప్పి వస్తుంది. తిలకము లేక బొట్టు మన నుదుటిపై పెట్టుకోవడం వల్ల చల్లబరిచి వేడి నుండి రక్షణనిస్తుంది, శక్తిని కోల్పోకుండా మనల్ని కాపాడుతుంది. కొన్ని సమయాలలో చందనము లేక భస్మము నుదుట మొత్తము పూయబడుతుంది. తిలకము బొట్టుకు బదులుగా ప్లాస్టిక్ బొట్టును పెట్టుకోవడం వలన అలంకారం మాత్రమే కానీ నిజమైన ప్రయోజనాన్ని కలిగించవు. భారతీయులకు ఈ ఆచారము చాలా అపూర్వమైనది మరియు ఎక్కడ ఉన్నా సులభంగా గుర్తించడానికి సహాయపడుతుంది. ఇది బొట్టు యొక్క విశిష్టత. ఏ మతం వారైనా సరే బొట్టు పెట్టుకోవాలని ఆశిస్తున్నా. ఎందుకంటే మతం కోసం కాకపోయినా సూక్ష్మమైన స్థానము కోసం బొట్టు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని తెలుసుకోండి. ఈ వీడియో నేను ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేశానని ఒక కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.